రేపే 30 అక్షయ తృతీయ, చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ రోజున బంగారం కొనాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకు అనంటే ఆ బంగారం రూపంలో అష్టైశ్వర్యాలతో ఆ లక్ష్మీదేవి తల్లి మన ఇంట అడుగు పెడుతుంది అని చెప్పేసేసి మనకు ఎప్పటి నుంచో ఒక నమ్మకం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి దానివల్ల ప్రతి ఒక్కరూ కూడా బంగారం కొనాలి అని చెప్పేసేసి అనుకుంటారు. కాకపోతే అందరికీ ఆ అవకాశం అనేది కుదరదు. ఎక్కువగా మధ్యతరగతి వారు ఉంటారు కాబట్టి వారు బంగారం కొనలేరు. మిగిలిన వారు ఎవరైనా సరే ఒకవేళ బంగారం గనక కొనటానికి కుదరకపోతే బంగారం కన్నా కూడా విలువైనటువంటి ఈ 5 రూపాయల వస్తువును గనక మీరు ఇది ఒక్కటి తీసుకొచ్చుకుంటే ఆ తల్లి ఆ వస్తువు రూపంలో, అంటే ఆ 5 రూపాయల వస్తువు రూపంలో మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అంటే బంగారం తెచ్చుకున్న దానికన్నా కూడా ఎక్కువ అన్నమాట. అంతగా ఆ యొక్క వస్తువు విలువ అనేది ఉంటుంది. ఆ వస్తువు ఏంటనేది మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే చక్కగా అర్థమవుతుందండి. ఎందుకు అనంటే నిజంగా ఆశ్చర్యపోతారనమాట. అంత గొప్ప వస్తువుని మీరు తీసుకొచ్చుకోండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో ఈ అక్షయ తృతీయ రోజున మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఆ బంగారం కన్నా కూడా విలువైనటువంటి బంగారం లాంటి వస్తువుని, వజ్రం లాంటి వస్తువును మీరు మీ ఇంటికి తీసుకొచ్చుకొనగలుగుతారనమాట. ఈ అక్షయ తృతీయ అంటే వైశాఖ మాసం శుక్లపక్షము 3వ రోజున ఈ పండుగ అనేది మనకు వస్తుందన్నమాట. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదీన మనకు హిందువులు జరుపుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా ఆడవాళ్ళు బాగా జరుపుకుంటూ ఉంటారనమాట ఈ పండుగ. కుబేరుడు సంపదకు అధిపతి అయినటువంటి రోజు అనమాట ఈ రోజు అక్షయ తృతీయ రోజు. కుబేరుడిని శివానుగ్రహంతో ఆ కుబేరుడు సంపదకు అధిపతి అయ్యాడు. అంటే శివుడు కుబేరుడును సంపదకు అధిపతిని చేశాడు. సంపద గురించి, కుబేరుడు గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే కదండి. కుబేరుడు అంటే చాలా చాలా గొప్ప ధనవంతుడు అనమాట. అలాగే మనకేంటంటే శ్రీ మహాలక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తిని వివాహం చేసుకున్నటువంటి రోజులాగా మనకి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఈ రోజు ఏంటంటే లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజ చేస్తే చాలా మంచిదని చెప్పేసి మన యొక్క నమ్మకం. ప్రతి ఒక్కరూ కూడా అలా నమ్ముతూ ఉంటారనమాట. ఈ అక్షయ తృతీయ రోజు ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బంగారం కొంటే మంచిది. అంటే ఒక బంగారం అవ్వచ్చు, లేకపోతే వజ్రాలు అవ్వచ్చు, పెద్ద పెద్ద కోటేశ్వర్లు అయితే, లేకపోతే వెండి కానివ్వండి, ఒక ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, ఒక పొలం కావచ్చు, ఒక భూమి కావచ్చు, ఇట్లా ఏదైనా సరే ఆ రోజున కొంటే ఎప్పుడూ కూడా వారు జీవితాంతం కూడా సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. అలాగే బాగా కలిసి వస్తుందని ఆ రూపంలో, ఆ వస్తువుల రూపంలో లక్ష్మీదేవి మన ఇంటిలోకి అడుగు పెడుతుందని చెప్పేసి జనం ఏంటంటే బాగా నమ్ముతూ ఉంటారనమాట. కాకపోతే మరి అందరికీ అలాంటి అవకాశం కుదరదు కదా.
మన దగ్గర డబ్బులు ఉండి తెచ్చుకుంటే ఖచ్చితంగా చాలా మంచిదండి. దానికి ఎవ్వరం కూడా కాదని అనము. డబ్బులు కనుక ఉంటే, అప్పులు చేయకుండా డబ్బులు కనుక మీ సొంతంగా మీకు ఉంటే మాత్రం తప్పకుండా మీరు బంగారం వస్తువులను తెచ్చుకోండి. దానివల్ల లక్ష్మీదేవి నిజంగానే మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. కానీ అందరికీ అది అందుబాటులో ఉండదు కదా. మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే తెచ్చుకుందాం బంగారం తెచ్చుకుందాం తెచ్చుకుందాం అని అనుకుంటారు. కానీ వారి దగ్గర డబ్బులు ఉండవు. అప్పుడేంటి, కనీసం ఒక గ్రామన్నా తెచ్చుకుందాము, ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని అలా అలా అనుకొని సింపుల్గానన్నా తెచ్చుకుందాము, అప్పు చేసన్నా తెచ్చుకుందాము అని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తూ ఉంటారనమాట. అప్పులు చేసి తెచ్చుకుంటాం అనేది ఏంటి అంటే అది చాలా పొరపాటు. ఎందుకంటే అప్పు అనేది ఎవ్వరు ఊరికినే ఇవ్వరు కదా. అప్పులకు మనం వడ్డీ కట్టాలి. మీరు ఎక్కడన్నా అప్పు చేసి బంగారం కానీ లేకపోతే వేరే ఏదన్నా తీసుకొచ్చుకున్నా కూడా మీరు చాలా నష్టపోతారనమాట. చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి డబ్బులు ఉంటే తెచ్చుకోండి, డబ్బులు లేకపోతే మాత్రం అప్పులు చేసి తెచ్చుకోవాలి అన్న రూల్తో మాత్రం ఈ అక్షయ తృతీయ రోజున బంగారం తెచ్చుకోవాల్సినటువంటి పని లేదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా జనాలు పెట్టుకున్నవే కానీ శాస్త్రాల్లో మనకెక్కడా కూడా అక్షయ తృతీయ రోజున బంగారం తెచ్చుకుంటే మంచిది, బంగారం తెచ్చుకుంటేనే మీకు బాగా కలిసి వచ్చిద్దని చెప్పేసేసి ఏ శాస్త్రాల్లో కూడా మనకు ప్రత్యేకంగా రాయలేదనమాట. కాబట్టి అలాంటి వారందరూ కూడా ఇబ్బంది పడకుండా 5 రూపాయలు పెట్టి ఈ వస్తువులను తీసుకొచ్చుకోండి చాలు. ఆ వస్తువు రూపంలో కూడా అంటే బంగారం కన్నా కూడా విలువైనటువంటి వస్తువు అనమాట. ఆ వస్తువును తీసుకొచ్చుకోవటం వలన కూడా మనకు లక్ష్మీదేవి ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఎందుకు అనంటే ఈ అక్షయ తృతీయను పసిడి రాసుల పర్వదినంలాగా మనకు చెప్పుకుంటూ ఉంటారనమాట. అంత విశిష్టమైనటువంటి రోజు. లక్ష్మీదేవి మనకి ఖచ్చితంగా ఆ వస్తువు రూపంలో మన ఇంట కొలువై ఉంటుంది. అలాగే బంగారం ఏంటంటే విష్ణువుకు ప్రతిరూపం, అంటే బంగారం పుట్టినటువంటి రోజులాగా కూడా మనం ఇక్కడ చెప్పుకుంటూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ బంగారం డబ్బులు ఉంటే మాత్రం తప్పకుండా తెచ్చుకోండి, కాదని అంటల్లా. ఎందుకంటే ఆర్థికంగా మనకి బంగారం ఏంటంటే ఏదన్నా అవసరం వచ్చినప్పుడు, అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు ఎవరినన్నా చేబదులు డబ్బులు అడుగుతాము, అప్పుడు వాళ్ళు మనకి ఇవ్వరు. అలాంటప్పుడు ఈ బంగారం తాకట్టు పెట్టుకొని మనం ఏంటంటే ఏదో ఒక అవసరానికి వాడుకోగలుగుతాము. కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటే మీరు ఒక రూపాయి సేవింగ్స్ ఉండాలి, మాకు బాగుండాలని అనుకుంటే తప్పకుండా తీసుకొచ్చుకోవచ్చు అన్నమాట. ఒకవేళ కుదరని పక్షంలో ఈ వస్తువులు తీసుకొచ్చుకోండి. మీరు ఆలోచించి అనవసరంగా కంగారు పడి ఇంటిలో గొడవలు పెట్టుకొని ఖచ్చితంగా అక్షయ తృతీయ అంటే తెచ్చుకోవాల్సిందే తెచ్చుకోవాల్సిందే అని చెప్పి అయితే ఇబ్బంది పడాల్సిన పని లేదు. లేదా మా భర్త ఏదన్నా వృధా ఖర్చులు చేస్తున్నాడండి మేము తెచ్చుకుంటామనుకుంటే చక్కగా సంతోషంగా తీసుకొచ్చుకోండి. మామూలుగా అక్షయ తృతీయ రోజు ఏంటంటే అండి, ఆ పూజా విధానం ఎలా ఉంటుందంటే ఒక పీట తీసుకుంటారు. ఆ పీటకు చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి ఆ పీట మీద ఏంటంటే బియ్యం పోసి బియ్యం మీద కలసం పెట్టేసేసి తమలపాకు పెట్టి ఒక వినాయకుని పెట్టేసేసి అక్షంతలతో పూజ చేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి నైవేద్యం అంటే బెల్లంతో చేసినటువంటి పాయసం అవ్వచ్చు, ఇట్లా ఏదో అయినా సరే ఆ లక్ష్మీదేవికి చక్కగా నైవేద్యం చేసి పెట్టి కొత్త బట్టలు తీసుకొచ్చుకున్నా, బంగారం తీసుకొచ్చుకున్నా, లేదా ఈ వస్తువులు తీసుకొచ్చుకున్నా కూడా చక్కగా ఆ లక్ష్మీదేవి ముందర పెట్టేసేసి చక్కగా పూజ చేసుకుంటారండి. ఆ లక్ష్మీదేవి తల్లిని కూడా మనకు దగ్గర ఉన్నటువంటి బంగారంతో చక్కగా అలంకరణ చేసి పూజ చేసుకోవటం వల్ల ఏంటంటే ఎప్పుడూ కూడా మనం కలకలలాడుతూ మన ఇల్లు మన కుటుంబం కలకలలాడుతూ సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతుందని చెప్పేసి మన యొక్క నమ్మకం అన్నమాట. కొంతమంది ఏంటంటే బంగారం తీసుకొచ్చుకుంటారు కదా, తీసుకొచ్చుకున్నప్పుడు ఏంటంటే బ్రాహ్మణులకు దానంగా ఇస్తారు. 1 గ్రాము బంగారం వరకు పెద్ద పెద్ద కోటేశ్వర్లు ఉంటారు. కొంతమంది ఏంటంటే అట్లా బ్రాహ్మణులకి దానం ఇస్తారు. దానం ఇక్కడ చాలా ముఖ్యమైనదనమాట. అలా దానం ఇవ్వటం వలన ఏంటంటే మనకు బాగా కలిసి వస్తుంది, దరిద్రం అనేది పోతుంది. ఒకవేళ అలా ఇవ్వలేని పక్షంలో అంటే గ్రాము బంగారం అలా ఇవ్వలేని పక్షంలో ఏంటంటే నువ్వులు కానివ్వండి, లేదా ఒక కొబ్బరికాయో, లేకపోతే మజ్జిగ కానివ్వండి, బట్టలు కానివ్వండి, లేదా కుంకుమ కానివ్వండి, ఇట్లా మీరు ఏదో ఒకటి దానం చేయటం వలన కుటుంబంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుందన్నమాట. చెప్పులు దానం చేస్తే మనకున్నటువంటి దరిద్రం అంతా కూడా పోయి చాలా బాగా కలిసి వస్తుంది. మనకు సంపదల రూపంలో బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇలాంటి చిన్న చిన్న పనులు మీకు అవకాశం కుదిరితే తప్పకుండా రేపు దానం చేయటానికి మీ స్తోమతకు తగినట్లుగా దానం చేయటానికి సిద్ధంగా ఉండండి. అలా చేయటం వలన మీ అక్షయ తృతీయ రోజున మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక ఇందాకటి నుంచి మనం చెప్పుకుంటున్నట్లుగా 5 రూపాయలు పెట్టి మీరు తెచ్చుకోవలసినటువంటి ఆ వస్తువు ఏంటి అంటే బంగారం కన్నా కూడా విలువైనటువంటి ఆ వస్తువు ఏంటి అంటే అది మరి ఏదో కాదండి, గల్లుల ఉప్పు. నిజంగానేనండి, మీరు విన్నది నిజమే. కళ్ళు ఉప్పు ప్యాకెట్ అంటే గల్లులు ఉప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, దొడ్డు ఉప్పు అంటారు, ఇట్లా మీకు ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. అలాంటి 10 రూపాయలు పెట్టి లేదా ఒక 5 రూపాయలు పెట్టి ఒక చిన్న ప్యాకెట్ మీరేం చేస్తారంటే గల్లులు ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకోండి. అలా తీసుకొచ్చుకోవటం వలన ఏంటంటే ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో తప్పకుండా అడుగు పెడుతుందన్నమాట. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి రూపం. ఉప్పు సాక్షాత్తు మనకు సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి ఉప్పుకు ఎంతో శక్తి అనేది ఉందన్నమాట. అంటే లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లుగా మనం సముద్రాన్ని చెప్పుకోవచ్చు. అలాంటి సముద్రం నుంచి ఉప్పు పుడుతుంది కాబట్టి ఆ ఉప్పుకు ఎంతో విశిష్టత అనేది ఉందన్నమాట. ఆ ఉప్పు ప్యాకెట్ని మీరు ఒక్క చిన్న ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకున్న రేపు మీరు ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో తప్పకుండా కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. బంగారం కన్నా కూడా విలువైనటువంటి వస్తువు అన్నమాట ఉప్పు. అలాగే ఇంకొక రెండవ వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే బంగారంతో పాటుగా సమానమైనటువంటి వస్తువు పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలు చాలా శుభప్రదమైనవండి, చాలా మంగళకరమైనవి. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి అన్నమాట. ముత్తైదువు యొక్క రూపాలు పసుపు కుంకుమలను మీరు తీసుకొచ్చుకోవటం వలన కూడా ఆ రూపంలో కూడా ఆ తల్లి ఆశీర్వాదాలు మీకు దక్కుతాయన్నమాట. కాబట్టి అవకాశం ఉంటే ఇది కూడా చేసుకోండి. ఇక మూడవ వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే బెల్లం. బెల్లం అంటే చాలా చాలా ప్రత్యేకమైనటువంటి వస్తువు. బెల్లం కొనటం వలన మనకు బెల్లం అంటే తీపి వస్తువు అనమాట. ప్రకృతి నుంచి లభించింది. అంటే చెరుకు అంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటారు. అలాంటి చెరుకు నుంచి బెల్లం పుట్టింది కాబట్టి ఆ బెల్లం రూపంలో మనం తీసుకొచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట అడుగు పెడుతుంది. ఆ రూపంలో మనం బెల్లం తెచ్చుకోవటం వల్ల ఏంటంటే మన అప్పులు కష్టాలు అన్నీ కూడా తీరిపోయి భూములు, స్థలాలు, పొలాలు, బంగారము ఇట్లా కొంటూనే ఉంటామన్నమాట. బెల్లం కూడా మనకు బంగారంతో సమానమండి. బెల్లం తెచ్చుకుంటే మనం బంగారాన్ని తెచ్చుకున్నట్లే. బెల్లం దైవానికి నివేదన అయ్యేటటువంటి పదార్థం కాబట్టి చాలా చాలా మంచిదన్నమాట. కాబట్టి రాళ్ల ఉప్పు కానివ్వండి, లేదా మనకి బెల్లం కానివ్వండి, పసుపు కుంకుమలు కానివ్వండి, ఈ మూడు వస్తువుల్లో మీరు ఏదో ఒకటి ఒక్క 5 రూపాయలు పెట్టి తెచ్చుకున్నా మీకు ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అంత శక్తివంతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ మూడు వస్తువుల్లో ఏదో ఒకటి తీసుకొచ్చుకోండి. అన్నింటికన్నా ముఖ్యమైనది ఏంటో తెలుసా? ఇంకొకటి జమ్మి చెట్టు ఉంటుంది కదండి. జమ్మి చెట్టు ఆకులు అంటే ఒక కొమ్మ అయినా సరే మీరు జమ్మి చెట్టు కొమ్మ కనుక మీరు మీ ఇంటికి తీసుకొచ్చుకుంటే ఈ అక్షయ తృతీయ రోజున ఆ జమ్మి చెట్టు రూపంలో అంటే ఆ ఆకుల రూపంలో కిలో బంగారం మీరు తీసుకొచ్చుకున్నట్టే. అంత శక్తివంతమైందనమాట జమ్మి చెట్టు ఆకులు. జమ్మి చెట్టు ఆకులకు శాస్త్రాల్లో చాలా చాలా అంటే జమ్మి చెట్టుకు చాలా విశిష్టత ఉందండి. ఆ జమ్మి చెట్టు యొక్క ఆకులు కనుక మీరు తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తప్పనిసరిగా అడుగు పెడుతుందనమాట. అంటే మనం కిలో బంగారం తీసుకొచ్చుకున్నట్లే అంత రాజయోగం పడుతుందనమాట. చాలా చాలా అంటే మంచి వృక్షంలాగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని సెమీ వృక్షం అని కూడా అంటూ ఉంటారనమాట. అంత పవర్ అనేది ఉంటుందన్నమాట. శాస్త్రాల్లో జమ్మి చెట్టుకి ఆరోగ్యపరంగా అవ్వచ్చు, పరిహార పరంగా అవ్వచ్చు, ఎంతో గొప్ప విశిష్టత అనేది ఉంది. కాబట్టి ఆ వస్తువులు కానివ్వండి, లేదా ఇట్లా జమ్మి చెట్టు కొమ్మైనా సరే మీరు తీసుకొచ్చుకొని మీరు పూజ చేస్తారు కదా లక్ష్మీదేవి తల్లి ముందల, ఆ తల్లి ముందల ఇవన్నీ పెట్టేసేసి మీరు చక్కగా పూజ చేసుకొని మనసులో మీకు బాగా సంకల్పం చెప్పుకొని మాకు బాగా కలిసి రావాలి, మా కష్టాలు పోవాలి, అప్పులుంటే తీరిపోవాలి, మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి, తల్లి మీ యొక్క ఆశీర్వచనాలు మాకు ఉంచు అని చెప్పేసేసి ఆ తల్లికి మీరు చక్కగా దండం పెట్టుకొని మీరు పూజ చేసుకోండి. ఈ బంగారం కన్నా ఈ విలువైనటువంటి వస్తువులు తీసుకొచ్చుకోవటం వల్ల మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా పోయి తిరుగులేని రాజయోగం పడుతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగింది. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఏంటంటే అవకాశం ఉంటే తప్పనిసరిగా బంగారం తెచ్చుకోండి. బంగారం తెచ్చుకోవటానికి కుదరని వాళ్ళు మాత్రం ఇబ్బంది పడొద్దు, అప్పులు చేసి మరీ తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ మనుషులు సృష్టించుకున్నవే కానీ ఏ శాస్త్రాల్లో కూడా బంగారం తెచ్చుకోవాలని రూల్ అయితే పెట్టలేదండి. కాబట్టి ఈ మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. విన్నారు కదండి, ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కన్నా కూడా విలువైన వస్తువులు ఏవి తీసుకొచ్చుకుంటే ఆ తల్లి మీ ఇంట అడుగు పెడుతుందో అర్థమైంది కదండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేస్తే వారికి కూడా యూజ్ అవుతుందన్నమాట. ఇంత విలువైనటువంటి సమాచారం మేము తెలియజేసినందుకు గాను, మేము పడినటువంటి కష్టానికి మాకు ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన కాస్త సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. అలాగే కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. అలా చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఆ లక్ష్మీదేవి యొక్క నిండు ఆశీర్వాదాలు అనేవి దక్కుతాయి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వేజనా సుఖినో భవంతు.